హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మీకు ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. ఈ వీడియో ఏంటంటే పింక్ చూపించాకండి సేమ్ అలానే ఎల్లో కలర్ రెండు కూడా మనకు కస్టమర్ వాళ్ళు పంపించారండి. ఇదేమో లేజర్ మీద క్రే క్రేప్ మీద వర్క్ ఇచ్చారండి, థ్రెడ్ వర్క్. ఇది వర్క్ ఫోర్ నైంటీ పడదండి. ముందు నేనైతే ఫస్ట్ లైనింగ్ పిండేసి తడిపి పిండేసినాక దాన్ని నేను కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనం కాటన్ లైనింగ్ ఎప్పుడైనా పిండేసి కట్ చేయాలి. నేనైతే కొలతలు తీసుకొని కట్ చేసుకుంటున్నాను అండి. అంటే క్లియర్గా కొలతలతో సహా కావాలంటే చెప్పండి, నేను కంపల్సరీ వీడియో పెడతాను. ఇప్పుడైతే మామూలుగా మీకు చెప్తున్నా అండి. నేనైతే స్టార్ నెక్ పెట్టమన్నారండి వాళ్ళు. దీన్ని మా కాడ స్టార్ నెక్ అంటారు, ప్లస్ మూలల నెక్ అంటారు, అట్లా అంటారు. మీ దగ్గర ఏమంటారు మాకైతే తెలియదు. నేను రెండు కలిపి ఒకేసారి కట్ చేసాను అండి. అయితే పావించు ఖర్చు ఎక్కువ పెట్టి కట్ చేసా. ఇప్పుడు ఫ్రంట్ ముక్క వేరు చేశాక సైడ్లో ఉన్న పావించు ఖర్చు నేను తీస్తున్నా. ఇంకా బ్యాక్ నెక్ అంటవా పావించి ఎందుకు ఎక్స్ట్రా పెట్టినంటే పావించు ఇక్కడ బ్యాక్ కాడ ఫ్రంట్కి అయితేనేమో చంక వైపు తీసా కదా, బ్యాక్ వైపు అయితే చూడండి ఉక్సుల పట్టి కాడని పావించేసి వదిలేస్తున్నా. దీనికోసమని రెండు ఒకేసారి కలిపి కట్ చేసా కాబట్టి అలా కట్ చేసా అండి. తర్వాత ఫ్రంట్కి చంక భాగాన్ని తీసేసి బ్యాక్ వచ్చేసేమో ఉక్సుల పట్టి దగ్గర తీసేసి ఆ పావించు అనేది ఎక్స్ట్రా పెట్టుకున్న పావించు. ఇప్పుడు నేను సేమ్ కట్ చేస్తున్నాను అండి, పావించు ఖర్చుతో వదిలేయట్లేదు. ఇప్పుడు కూడా ఒరిజినల్ ఫ్యాబ్రిక్ లైనింగ్ కోసం, ఎందుకంటే వాళ్ళు బెల్లీ హ్యాండ్స్ పెట్టమన్నారు. బెల్లీ హ్యాండ్స్ క్లాత్ సరిపోదేమో అనేసి నేనైతే మొత్తం వరకు బెల్లీ హ్యాండ్స్కి రావట్లేదండి, ప్లేన్ కొంచెం ఇది వస్తుంది. నేను ఫస్ట్ లేయర్ మొత్తం వచ్చేసి నేను సిక్స్ ఇంచెస్ తీసుకున్నాను అండి. టూ లేయర్స్ ఒకేసారి, అంటే టూ హ్యాండ్స్ కాబట్టి టూ లేయర్స్. తర్వాత వచ్చేసి మళ్ళీ టూ లేయర్స్ కాకుంటే ఇది ఫైవ్ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను. మన అంబ్రెల్లా కటింగ్ కొత్తగా ఎవరన్నా నేర్చుకునేవారు ఉంటే ఇప్పుడు ఇది ఎలా కట్ చేయాలంటే అంబ్రెల్లా కటింగ్ ఫోల్డ్ లెక్క వేసి కట్ చేయటం చాలా ఈజీ అండి. చూడండి ఇప్పుడైతే నేను జాయిన్ చే కట్ రెండు కలిపి ఒకేసారి కట్ చేస్తున్నా అండి. అంటే మనకు ఒక ఇంచున్నర పై భాగాన్ని వదిలేసి కట్ చేసుకోవడం వల్ల మనకు అంటే వాళ్ళ పిల్లల్ని బట్టి కూడా అండి, కొంచెం కింద వైపు ఎక్కువ కావాలనుకున్నప్పుడు మన సైజు కింద టూ ఇంచెస్ త్రీ ఇంచెస్ అలా పెంచుకోవాలి. ఇప్పుడైతే చెప్పా కదా అది స్టార్ నెక్ అనేసి నేనైతే కుడుతున్నా. ఏ మనం ఏది కుట్టినా హెమ్మింగ్ కోసం క్లాత్ మనం కట్ చేసి వేరే విడిగా కట్టినాం అనుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ ముక్క కట్టాక దాన్ని నేను కాటన్ వైపు అంటే చూడండి లైనింగ్ వైపు ఖర్చు మొత్తం మలుపుకొని ఒక కుట్టు వేసుకొని ఇప్పుడు హెమ్మింగ్కి లూజ్ కుట్టేసుకుంటా. ఇది హెమ్మింగ్ చేయాలి కాబట్టి మనం చేతి పని చేసుకోవాలి కాబట్టి ఇదంతా ఒక లూజ్ కుట్టు కోసం వదిలేస్తున్నాండి. ఇది జస్ట్ అంటే చేతి పని లేకుండా కూడా కుట్లు వేయచ్చు, ప్లస్ ఆ ముక్క అనేది మనకు లోపలికి పోయేటట్టు కూడా వేయచ్చు. నేనైతే చేతి పని చేపిద్దామనేసి క్లాత్ మంచిగా ఉన్నది కదా అనేసి నేనైతే ఇట్లా కుట్టేస్తున్నాండి. మనం కదలకుండా కుట్టేసుకోవాలి. అదే ఇది ఫస్టే వేసుకోవాలి. కొత్తగా నేర్చుకున్నారైతే మర్చిపోవద్దు, గమ్ము పెట్టి కూడా అతికించుకోవాలి క్లియర్గా. అతికించుకున్నాకనే కుట్లేయాలి. ఇది మెయిన్ అండి. ఈ డాట్స్ అయితే అసలు మనం మర్చిపోకూడదు ఎప్పుడైనా. ఇది ఎందుకంటే పర్ఫెక్ట్గా షేప్ అనేది రావడం కొరకు నీట్గా ఉంటుంది. ఇంకా ఫ్రంటే కాదు బ్యాక్ కూడా నేను ఇలానే ముక్కలు కట్టుకుంటున్నా చూడండి. ఎందుకంటే ఈ ముక్క కట్టడం వల్ల ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. ప్రస్తుతానికి మనకు స్టిచ్చింగ్ చేయగానే చూపిస్తే అంత నీట్గా అనిపించదు, కానీ మనం హెమ్మింగ్ చేసిన తర్వాత పైన కుట్లు మొత్తం విప్పేసిన తర్వాత మంచిగా ఐరన్ చేస్తే చాలా నీట్గా వస్తుందండి ఇది. ఆ విధంగా చేసుకోవచ్చు మనం. మనకు కస్టమర్ వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి ఏదైనా చేస్తామండి మనం. ఎందుకంటే మనకు మామూలు కుట్టివ్వటం ఒక టైం అవుతుంది, ఐరన్ చేయటం ఒక టైం అవుతుంది, హెమ్మింగ్తో కుట్టడం ఒక టైం, ముక్కలు అంటే ఎక్స్ట్రా ఇప్పుడు హెమ్మింగ్ ముక్కలు పెట్టి కుట్టడం ఒక టైం పట్టిద్ది. ఇవన్నీ కస్టమర్ వాళ్ళకు కొంతమంది అర్థం చేసుకుంటారు, కొంతమంది అయితే అర్థం చేసుకోరు. అందుకోసమని మీకు ముందుగానే చెప్తున్నాను నేను. ఈ విధంగా ఉక్సులు పట్టి అయితే నేను కాటన్ ముక్కతోటే కుట్టుకుంటున్నాండి. ఉక్స్ రూఫులు పట్టీకి వచ్చేసరికి కొంతమంది చేతితో పోస్తారు, కొంతమంది మిషన్తో పోస్తారు. చాలా వరకు హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మిషన్ తోటే పోస్తారండి, చేతితోటే పోస్తారండి. నేనైతే మిషన్ తోటే పోస్తాను అండి. నేను ఒరిజినల్ ప్లస్ లైనింగ్ రెండు తీసుకొని ఒకవైపు మలిచి కుడతా అండి. ఇప్పుడు కింద భాగం నుంచి పెట్టుకున్న చూడండి, పైన నెక్కు కాడ మలిచి కింద భాగం నుంచి పెట్టుకొని బారుగా కుట్టేసుకుంటూ వెళ్తున్నా. ఇలా వెళ్ళడం వల్ల ఏంటంటే మనకు అది తీసి పైనుంచి వేసి మనం ఇంకా ఉక్సులు రూఫులకు పెట్టుకోవచ్చు డైరెక్ట్. చూడండి నెక్కు కాడిది తిరగలు తీస్తున్నా ఇప్పుడు దాన్ని ఇటు మలిపి కుట్టామనుకోండి, ఇంకా అదే రూపులకైతే బారుగా కుట్టేసుకుంటూ పోతాం. ఇక్కడైతే మనం సంచులు పెట్టుకుంటూ పోతాం చూడండి, చిన్న చిన్న గూళ్ళు పెట్టుకుంటూ పోతాం. ఇది రూపులు అంటారు. ఈ మా సైడ్ మొత్తం ఇలానే పోస్తా అండి. అంటే మా సైడ్ అంతటి కాదండి, నా నా కాడైతే మా ఊర్లో మొత్తం ఇలానే పోస్తాం. ఎందుకంటే కుట్టే టైం అయితే ఉండదండి మాకు, రూపులు పోసే టైము. ఇంకా బ్లౌజులు చాలా ఉంటాయి. ప్లస్ ఇక్కడ విలేజ్ కాబట్టి ఎక్కువ ఏమంటారంటే మాకు ఇబ్బంది అవుతుంది, అవి దారాలతో పోసిన అయితే తొందర దిగుతాయి అని కూడా అంటారు. అందుకోసమే చాలా వరకు హండ్రెడ్కి నైంటీ పర్సెంట్ మాత్రం కంపల్సరీ నేను ఇలానే కుడతా అండి. కావాలి మాకు దారాలతో కావాలి రూపులు అంటే అప్పుడు వాళ్ళకి నేను చేతితో హెమ్మింగ్ చేసే వరకు పోయమని చెప్తా అండి. ఈ వీడియోలో అయితే నేను ఇలా, మీరు కొత్తగా నేర్చుకున్నారు ఇలా కుట్టుకోవచ్చు, లేదు అక్క మాకు అలా ఇబ్బంది అవుతుందంటే బారుగా కుట్టేసుకుంటూ పోయి చేతితో రూపులు పోసుకోవచ్చండి. ఇంకా మీకు చాలా వీడియోస్ కావాలంటే, అంటే స్టిచ్చింగ్ వీడియోస్ అయినా లేకుంటే కొత్తగా డ్రెస్ వెరైటీస్ అయినా ఏమైనా కావాలంటే లాంగ్ వీడియోలో పెట్టమంటే కామెంట్ పెట్టండి, కంపల్సరీ మీకోసం నేను పెడతాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మాకు సపోర్ట్ చేయండి. ఇంతవరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thanks అండి. చాలా విషయాలలో సపోర్ట్ చేసుకుంటూ వస్తుర్రు ఇప్పటి వరకు, అందరికీ thanks అండి. ఇంకా చిన్నపిల్లలది కదండి ఇవి, షోల్డర్ మనం కరెక్ట్గా వచ్చే చూసుకోవాలండి. అంటే ఉక్సులు పట్టి రూపులు పట్టి సమానంగా ఉందా లేదని మనం చూసుకోవాలి. ఫైనల్గా అయితే అవుట్ఫిట్ ఇలా వచ్చిందండి మనకి. స్టార్ నెక్ వచ్చింది, వెనక థ్రెడ్స్ పెట్టా, ఇలా హ్యాండ్స్కి ఇలా టూ లేయర్స్ చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తుంది. ప్లేన్ కాదు కాబట్టి క్లియర్గా కనిపించదు. చంకలో కుచ్చుకోకుండా కాటన్ వేసి కుట్టాను వాళ్ళకి. అంటే రెండు ఖర్చులు కలిపి నేను కాటన్ పెట్టి కుట్టాను, క్లాత్ కనపడకుండా ఖర్చు అనేది ఆ విధంగా కుట్టాను. ప్లస్ వెనక థ్రెడ్స్ ఇచ్చి టూ స్టెప్స్ అయితే ఇచ్చానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్.